Praise the Lord. అందరూ క్షేమంగా ఇంటికొచ్చారండి. స్కూల్స్కి వెళ్ళిన వాళ్ళు, కాలేజెస్కి వెళ్ళిన వాళ్ళు, పనుల మీద వెళ్ళిన వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళు క్షేమంగా ఇంటికొచ్చారండి. మరి మనం క్షేమంగా ఇంటికి వచ్చామంటే అది దేవుని కాపుదలే కదా, మన బలము మన శక్తి కాదు కదా. అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెబుదామా? దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకు స్తోత్రం. నా తండ్రి, మేము క్షేమంగా నా ప్రభ క్షేమంగా ఇంటికి వచ్చామంటే అది కేవలం మీ కృపే కానీ మీ కాపుదలే కానీ మా బలము మా శక్తి మా తెలివితేటలు కానే కాదు నా ప్రభ. మేము క్షేమంగా ఈ దినమంతా మేము క్షేమంగా ఉన్నామంటే, మా పనులన్నీ చక్కబెట్టుకున్నామంటే అది కేవలం మీరిచ్చిన కృపే కానీ నా ప్రభ, మా బలము మా తెలివితేటలో కాదు తండ్రి. ఆఫీసులో ప్రభ, ప్రాజెక్టుల విషయంలో మేము చేసే పని దగ్గర అంత బలంగా మేము చేయగలిగామంటే అది మీరిచ్చిన బలమే, మీరిచ్చిన తెలివే కానీ మా సొంత జ్ఞానం మా సొంత జ్ఞానం మా సొంత తెలివి బలము కానే కాదు నా తండ్రి. ఏ పాటి వారం ప్రభ, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఈ దినమంతా మీ చల్లని రెక్కల క్రింద భద్రపరచడానికి మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. మేము చేసే ప్రార్థన ఏ పాటిది నా తండ్రి. అయినా సరే ఆ ప్రార్థన కూడా మీరు సమాధానం ఇచ్చిన తండ్రి, మేము అడిగినందుకు నా ప్రభా మీ కాపుదల మాకివ్వడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. అందుని బట్టి మీకే స్తోత్రం తండ్రి. మరి మాతో పాటు బయలుదేరిన వాళ్ళు, వాళ్ళ వాళ్ళ పనులు ముగించుకొని ఇంటికి బయలుదేరిన వాళ్ళు ఎంతో మంది ప్రభా దారిలోనే ప్రభా మరి ప్రాణం పోయి ఉండొచ్చు, యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉండొచ్చు నా ప్రభా. అయినా సరే నా తండ్రి మేము క్షేమంగా రాగలిగామంటే అది కేవలం మీ కృపే కానీ మా బలము మా శక్తి కానే కానే కాదు నా తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం ప్రభా, స్తోత్రం నా తండ్రి. మీరు తప్ప నా ప్రభా అంత జాగ్రత్తగా ప్రభా మమ్మల్ని ఎవరు చూస్తారు నా తండ్రి? మా తల్లిదండ్రులు చూడలేరు, మా బంధువులు చూడలేరు, మా స్నేహితులు ఉండలేరు నా తండ్రి. కానీ ప్రభా మీరు మాత్రమే నా తండ్రి ఎప్పుడు ఎక్కడున్నా సరే, ఏ అర్ధరాత్రి అయినా సరే మేము క్షేమంగా వస్తున్నామంటే అది కేవలం మీ కృప మీ కృప మీ కాపుదలే కానీ మా బలము మా శక్తి కానే కాదు నా తండ్రి. ఏ పాటి వారం ప్రభా, ఎంతో మంది ఉన్నారు నా తండ్రి. ఎంతో భయంకరమైన వార్తలు మేము వింటున్నాం నా తండ్రి. అరే నాతో పాటే బయలుదేరాడు కదా, ఇంతలోకి యాక్సిడెంట్ అయిందా అని ప్రభా ఎంతో మంది నా ప్రభా మరి అలాంటి వార్తలు వినున్నాం. కానీ నా ప్రభా మేము క్షేమంగా ఇంటికి చేరామంటే అది కేవలం మీ కృప మీ కాపుదల. అందుని బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటాం. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకువ ప్రభా మీరే దయచేయండి. మీ కాపుదల మాకుంటేనే మేము సుఖంగా నిద్రించగలం నా తండ్రి. ఆదాముకి ప్రభా ఏలియా గారికి గాఢ నిద్ర దయచేసిన దేవా, అలాంటి గాఢ నిద్ర ప్రభా మాకు దయచేయండి. ఆఫీసులో, కాలేజెస్లో టెన్షన్స్ వల్ల నా తండ్రి నిద్ర పట్టట్లేదు నా ప్రభా, కానీ మీరిస్తే పట్టింది నా తండ్రి. గాఢ నిద్ర ఇచ్చేది మీరే నా తండ్రి. కలత నిద్ర మాకు తీసివేసి సుఖమైన నిద్ర, చురుకైన మెలకువ మీరు దయచేసి రేపటి దినమును గురించి మేము ఆలోచించకుండా నా ప్రభా, ఈనాటికి ప్రభా మీరిచ్చిన కాపుదలతో ఎప్పుడు ఎల్లవేళలా ప్రభా, రేపైనా ఎల్లుండైనా యుగ యుగ యుగాలు మీరే మాకు తోడుగా ఉంటారు కాబట్టి నా తండ్రి పొందుకునే ప్రభా మీరు మాకు కా ప్రభా తోడుగా ఉండడానికి మేకు మాకైతే అర్హత లేదు ప్రభా, ఎటువంటి అర్హత లేదు. అయినా సరే నా తండ్రి మమ్మల్ని ప్రేమించి మా మీద జాలిపడి, మా బలహీనతలు ఎరిగి మా మీద జాలిపడి ప్రభా మాకు ప్రభా కాపుదల ఇస్తున్నందుకు మీకే స్తుతి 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 స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభా మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహం చుట్టూ, మా బంధువుల చుట్టూ, మా ప్రజల చుట్టూ, మా దేశం చుట్టూ నా తండ్రి మీ కాపుదల, మీ యొక్క రక్షణ కంచె, రెండంచెల రక్షణ కంచె వేయమని అడుగుచు నా తండ్రి, మూడంచెల కంచె వేయమని నా ప్రభ అడుగుచు ప్రభ. అడిగే అర్హత, పొందుకునే అర్హత మాకు లేదు నా తండ్రి, అయినా సరే అడుగుచున్నాం నా తండ్రి. అడిగి ప్రభ మరి ఆ కాపుదల ప్రభ మీరు మాకివ్వడానికి మాకంటే మాకు ఎటువంటి అర్హత లేదు, అయినా సరే మీరు ఇస్తారని ప్రభ నమ్మకం మాకు కలిగించడానికి మేమే పాటివారం నా తండ్రి. నా ప్రభ సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయమని, వరదల్ని, వర్షాల్ని ప్రభ, యుద్ధాల్ని ఆపమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.